శాసనమండలి సమావేశాల ద్వారా బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ప్రజాగళాన్ని వినిపించామని, ప్రజా సమస్యలపై కూటమి ప్రభుత్వాన్ని సమర్థంగా నిలదీశామని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ స్పష్టం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ,
వాళ్ళు తెలియక పిచ్చి వాగుడు అంతా వాగుతున్నారు. వాళ్ళ ఎప్పుడూ కూడా వాళ్ళ మాటలన్నీ కూడా చంద్రబాబు నాయుడు భజన, పవన్ కళ్యాణ్ భజన, లోకేషు పీకుడు భాష, బాలకృష్ణ సైకో వాగుడు, తాగుబోతు వాగుడు తప్ప ఇంకేదీ లేదు. రైతుల సమస్యల గురించి మేము చర్చించినప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి సమాధానం చెప్పకుండా అసలు సమస్యే లేదని చెప్తుంటారు. ఈ రాష్ట్రంలో యూరియా కోసం రైతులు ఏ విధంగా క్యూలు కట్టి యూరియా దొరక్క లైన్లో నించుని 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 ఆ పంటకి ఎంత యూరియా కావాలో దానికి అంత యూరియా దొరక్క బ్లాక్ మార్కెట్లో యూరియా కొనుక్కుంటున్న సందర్భాలు ఈ రాష్ట్రం అంతా కూడా చూస్తున్నారు. అది I witness అందరికీ కూడా. ప్రతి గ్రామంలో, రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా యూరియా దొరక్క రైతులు బాధపడుతుంటే వ్యవసాయ శాఖ మంత్రి అంటాడు, యూరియా బ్రహ్మాండంగా దొరుకుతుంది, ఈ యూరియా వాడొద్దు, యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది, యూరియా వాడితే డయాబెటిక్ వస్తుంది, ఈ యూరియా కాదు నానో యూరియా వాడండి అని చెప్పి కొత్త వక్ర భాష మొదలుపెట్టాడు. ఇంకా చంద్రబాబు నాయుడు అయితే మహా అద్భుతం, అబద్ధాలని ఏ విధంగా అల్లుతాడనేది, అసలు అబద్ధం ఆడటం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఈయన దగ్గరే నేర్చుకోవాలి. ఈయన కూడా యూరియా గురించి మాట్లాడుతున్నాడు. కేంద్రంలో ప్రధాన భాగస్వామి ఉండి ఈ రాష్ట్రంలో ఎంత పంట ఉంటుంది, ఆ పంటకు తగ్గ ఎరువులు ఎంత కావాలనేది మినిమం జ్ఞానం లేకుండా పరిపాలన కొనసాగిస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వమా లేకపోతే రైతుల్ని ముంచే ప్రభుత్వమా? ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకి తెలుసు, వ్యవసాయం పండగ దగ్గర నుంచి వ్యవసాయం దండగ దాకా వచ్చిన ప్రభుత్వాన్ని ఈ ఒక్కడే చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో వ్యవసాయం పండగ అయితే ఈయన సమయంలో వ్యవసాయం దండగ వచ్చింది. ఏ ఒక్క పంట కూడా గిట్టుబాటు ధర లేకుండా, మద్దతు ధర లేకుండా వాళ్ళ పండించిన పంటని రైతులే ఆ పంటని రోడ్డు మీద పారబోసి, ఇదెక్కడ ప్రభుత్వం రా బాబు, ఈ ప్రభుత్వం ఏమిటి, రైతుల గురించి ఏం ఆలోచిస్తుందని చెప్పి ఎక్కడ చూసినా రైతులు ఆందోళనకు గురవుతూ ఆందోళన చేస్తూ ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు ఈ రాష్ట్రంలో ఈ 15 నెలల నుంచి చూస్తున్నాం. అయినప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎంత పచ్చిక అబద్ధాలు ఆడుతుందంటే, రైతులంట మహా సంతోషంగా ఉన్నారంట, ఎక్కడా కూడా ధరలకు లోటు లేదంట, గిట్టుబాటు ధరలు వస్తున్నాయంట, మద్దతు ధర వస్తుందంట, ఇంటెన్సివ్ ప్రైస్ ఇచ్చేస్తున్నారంట, ధరల స్థిరీకరణ ఇది ఇచ్చేసారంట, అన్నదాత సుఖీభవ ప్రతి ఒక్కరికి అందిందంట. రకరకాల అబద్ధాలు ఆడుతుంటే మీరు ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారు? ఎలా మోసం చేయాలనుకుంటున్నారు? ఇంత నిజం, ఇంత పచ్చి నిజం, రైతులు తన పండించిన పంటకి మద్దతు ధర లేకుండా అల్లాడిపోతున్నారే, అల్లాడిపోతున్న రైతులను ఆదుకోవాల్సింది పోయి మళ్ళీ మీ అబద్ధాలతోటి రైతులను మోసం చేస్తారా? ఏ పంటకు రైతు, ఏ పంటకి గిట్టుబాటు ధర ఉంది మీ హయాంలో? మిర్చికుందా, పత్తికుందా, మినుములకుందా, పెసలకుందా, ఉల్లికుందా, టమోటాకుందా? ఏ పంటకు కూడా మద్దతు ధర లేక, గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతుంటే రైతుల బాధను కూడా వీళ్ళు అవహేళన చేస్తూ రైతుల అబద్ధాలు చెప్తున్నారు. గిట్టుబాటు ధర ఇచ్చినా మద్దతు ధర ఇచ్చినా రైతులు సంతోషంగా ఉన్నారు అని అబద్ధాలు చెప్తున్న ఈ నీచమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం. ఇక రెండవ విషయం మెడికల్ కాలేజీల గురించి. ఎంత నిసిగ్గుగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ గురించి హెల్త్ మినిస్టర్ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, శాసనసభలను శాసన మండలను చెప్తారంటే ప్రైవేటీకరణ మంచిదంట. అంటే పేదలు వైద్యానికి దూరం చేస్తే మంచిదా? విద్య అనేది, వైద్యం అనేది రాష్ట్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉండాలని రాజ్యాంగం చెప్తున్నప్పటికీ కూడా.